ఆ, నమస్తేనే
హ- హలో, ఎవరండి?
అన్న, నేను రాంబాబునే.
ఆ! ఆ! చెప్పండి రాంబాబు గారు.
ఆ, అన్న ఏం లేదు కానీ ఆ, మా పిన్ని అమ్మ కన్వర్ట్ అయింది.
హ్మ్. అయ్యో!
ఆ, బా బాబాయి డైలమాలో ఉన్నాడు.
ఆహా! హ్మ్.
బాబాయ్ తోటి కొంచెం ఇంతసేపు డిస్కషన్ బాబాయ్ తోటి అవుతుంది.
హ్మ్. హ్మ్.
బాబాయ్ ఏమంటాడంటే ఈ కుంతి అని చెప్పి సంథింగ్ సంథింగ్ మాట్లాడుతున్నాడు.
హ్మ్.
వాళ్ళంటారు నేను అనే బదులు అని
అయితే ఆ, వాళ్ళెవరు అన్నారు కాదు కానీ కొంచెం ఒక్కసారి ఒకసారి మాట్లాడి చూడు. బాబాయ్ ఏంటంటే ఇంకా కన్వర్ట్ కాలే
హుహు.
నేను కాను కూడా.
కాలే కాను కూడా కాడు కూడా ఆయన.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మాకు బాధ ఏంటంటే ఇక ఎట్లా చెప్పాలో ఏమో మాకు అర్థమవుతలేనా.
హ్మ్.
ఇక నరకం అనుభవిస్తుంది మా బాబాయ్ కూడా నరకం అనుభవిస్తుండు పిన్నామ ద్వారా.
అయ్యయ్యో! అసలు బైబిల్‌లో అన్ని బూతులే కదా ఉన్నది.
ఆ, నేను ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ పాంప్లెట్ నేను పెడితే బాబాయ్ కూడా చూపించిన.
ఆ! పాంప్లెట్ వచ్చిందా మీ దగ్గరికి?
నువ్వు ఆ, నా దగ్గరికి వచ్చిందన్న, ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు కాదు.
అయ్యా! చూసారా మరి పాంప్లెట్ మొత్తం చదివారా?
నేను చూసిన ఒక ముగ్గురిని మార్చిన,
ఆ! ఆ! సూపర్ అట్లయితే.
ముగ్గురిని మార్చిన ముగ్గురు మారిపోయిండు. మా బాబాయ్ కూడా ఏంటంటే కొంచెం బాబాయ్ ఏంటంటే జర హార్డ్ వర్కరు, చాలా అంటే చాలా హార్డ్ వర్కరు.
హ్మ్. హ్మ్.
బాబాయ్ ఏంటంటే లారీ డ్రైవర్ బాబాయ్.
హుహు. ఓకే. ఓకే.
మా బాబాయ్ మా పిన్న చేసిన చేష్టలకి పోలీసులకి కేసు పెట్టిండు. వాడెవడో వచ్చి ఏదో నిమజ్జనం చేసి అని ఏదో చేసిండు మా బాబాయ్.
హ్మ్. హ్మ్.
ఒకసారి మా బాబాయ్ అడిగేదానికి కొంచెము చెప్పండి. నేను యూట్యూబ్లో కూడా చెప్పి పెట్టాను ఇది. నేను ప్రతిరోజు యూట్యూబ్లో నేను వింటున్నా.
ఆ! ఆ!
అంటే ఆల్రెడీ నేను సబ్స్క్రైబ్ అయిపోయాను కదా.
సరే. ఆ! సరే ఇవ్వండి ఒకసారి.
బాబాయ్ కూల్గా అయిను, కూల్గా మాట్లాడు. ఉం? నీ ఏ క్వశ్చన్ అడుగు అంతే.
నమస్తేనా.
ఆ! నమస్తే అండి. చెప్పండి.
ఇప్పుడు గతంలో ఒక పది సంవత్సరాల నుంచి మా మిస్సెస్ అలా దిగి ఉన్నది. ఎందుకంటే మా ఇంటి మా ఇంటి దగ్గర చర్చి ఉందండి.
చెప్పినా పది సంవత్సరాలే.
హ్మ్. హ్మ్.
జనరల్గా నా వర్క్ ఏంది లారీ ఫీల్డ్, డ్రైవర్ ఫీల్డ్ నాది.
ఓకే. ఓకే.
ఒక ఫిఫ్టీన్ డేస్ ఇంటికాడ ఉంటే మళ్ళీ నెల నెల పదిహేను రోజులు డ్యూటీలోనే ఉంటా.
హ్మ్.
ఇక ఇంటి నా ఇంటి ముందు నుంచి వాళ్ళు చర్చికి నా మా ఇల్లు దాటి డౌన్లో ఉంటుంది అన్నమాట చర్చి.
హ్మ్. హ్మ్.
ఇక ఆమె వస్తా పోతా పాస్టర్ గారి భార్యని కొద్దిగా మా మిస్సెస్ని మార్చింది.
హ్మ్. హుహు.
మీ భర్త లారీ డ్రైవర్గా తాగుతాడు కదా, నిన్ను అలా అంటాడు, నిన్ను ఇలా అంటాడు, నిన్ను బూతులు అంటాడు కదా, జర ఇళ్ళకి రా, నువ్వు ఇళ్ళకి వస్తే నీ భర్త మారుతాడని నా భార్యని మబ్బిన మబ్బే పెట్టి అలాగే లాక్కుర్రు.
హ్మ్. అరెరెరే! హ్మ్. హ్మ్.
ఇది నా నా గురించి, నువ్వు ఇళ్ళకి వస్తే నీ భర్త మారుతాడు, నీ భర్త మారితే తర్వాత నీ కుటుంబం, నీ బిడ్డలు మారుతారు అని నా భార్యకి లేని మోని అని మైండ్లో కూర్చోబెట్టారు.
హ్మ్. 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 అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
నేను హైదరాబాద్ ఇక్కడ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మా ఇప్పుడు ఇప్పుడు రాంబాబు ఎవరో కాదు, సొంత మా వదిన కొడుకే.
హుహుహు.
మా అబ్బాయి కూడా పె పెళ్ళి అయినాక ఇక్కడికే వచ్చిండు.
హ్మ్.
వచ్చి బాబాయ్ ఇట్లా సంగతి ఫస్ట్ నేను గుర్తుపట్టలే, మా మిస్సెస్ గుర్తుపట్టింది, ఎందుకంటే సొంతం వాళ్ళ అక్క కొడుకే కదా.
హ్మ్. హ్మ్.
అంటే చిన్న పెద్ద అక్క చెల్లెల పిల్లలు వీళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు మా భార్య వాళ్ళ అమ్మ, వీళ్ళ అమ్మమ్మ, అది ఏమంటారు
ఆ!
సొంతం అక్క చెల్లెలు అనమాట, వాళ్ళ పిల్లలు వీళ్ళు. నా భార్య అయితేంది, రాంబాబు అయితేంది.
హ్మ్.
అయితే మా అయితే ఇలా రాంబాబు వచ్చిండు ఇక్కడ సంగతి బాబు నేను నా డ్యూటీ చేస్తాంటే డ్యూటీ పెట్టించిన, భార్య నిండు గర్భవతి తీసుకొస్తాంటే ఇప్పుడు వద్దురా డెలివరీ అయినాక తీసుకొచ్చుకో, చాలా ప్రాబ్లం అవుతుంది అని అంటే నాకు చెప్పకుండా పోయి తీసుకొచ్చిండు.
ఆ! హ్మ్. హుహుహు. అయ్యో!
తీసుకొ తీసుకొచ్చినాక గర్భవతి పిల్లల్ని ఏడ ఎడప ఎడ ఉంచుతాడు, రూమ్ తీసుకోడు.
హ్మ్.
అప్పటికి మా ఇంట్లోనే ఉంచుకున్నాం, నిండు గర్భాలు ఒక మంచం ఇచ్చి మీ కింద చిన్న చిన్న పిల్లలు అప్పుడు నాకు అలా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
వాడు సర్లే వాని వాడు తెలివినే వాడు బతికిండు, ఓకే నేను కాదంటే. అయితే ఏమి ఏంటంటే రెండు వేల ఏళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాం అన్న.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల ఏడులో ఇంకా అప్పుడు నాకు శాలరీ తక్కువ వస్తుంది, పిల్లలు పెద్దగా అవుతారు, ఫోర్త్ క్లాసు సెకండ్ క్లాస్కి వచ్చారు, అదే మూడు వేలు నాకు వీలు కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా వీలు కానప్పుడు ఎందుకు మనకు సొంతం నిర్మాణంలో ఇల్లు ఉందిగా మనం వెళ్ళిపోదాం పని ఇంకా ఇంటికి తీసుకెళ్ళినాం.
హ్మ్.
అప్పటికి అప్పుడు కూడా గొడవలనే, నాకంటే ముందే నా భార్య వెళ్ళిపోయింది పిల్లలను తీసుకొని.
హ్మ్. హ్మ్.
ఏప్రిల్ ఇంకా వీళ్ళకి మార్చి ఏప్రిల్ ఎగ్జామ్ జరుగుతుంది పిల్లలకి.
హ్మ్.
జరిగినాక నా మీద గొడవ పెట్టుకొని పిల్లలను తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక నేనేం చేసింటే ఇల్లు వికెట్ చేసి మొత్తం ఆటో ఆటో పిలిపించుకొని స్టీరింగ్ ఆటో మొత్తం సామాన్ అంతా ఇంటికి చేర్చిన.
హ్మ్. హ్మ్.
ఇంటికి చేర్చి అక్కడ లారీ స్టార్ట్ చేసిన. మా మేనమామ ఉండి కొండన కాడ మాట్లాడి పెట్టించిండు.
హ్మ్. హ్మ్.
ఇంకా లారీ మీద చేసుకుంటే అలా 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 ఇట్లా ఇంకా పిల్లలు ఇప్పుడు పెద్ద అమ్మాయి ఇది ఇది బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి ఆమె జాబ్ చేస్తుంది, ఏప్రిల్లో జాబ్ వచ్చింది.
హుహు.
చిన్న అమ్మాయికి ఒక ఆమె డిప్లొమా చేస్తే స్టడీ మధ్యన ఆపింది.
హ్మ్.
ఇంకా ఆపితే మా అక్కయ్య వాళ్ళు ఏమన్నారంటే చిన్నపిల్లని రా ఇటు కూడా స్టడీ ఆపింది కదా పెద్ద అమ్మాయి అంటే, ఇంకా అప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ అప్పుడు నా బిడ్డ పెద్ద ఆమె ఆమె కూడా సంబంధం మా మేనమ్మ కొడుకే మాట్లాడినా.
ఓకే. ఓకే. హుహు.
అయితే మా పెద్ద కూతురు ఏమందంటే డాడీ నేను ఇప్పుడు చేసుకోను, నా బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోవాలి, నేను ఏదైనా జాబ్ చేసుకున్నాక తర్వాత నేను తర్వాత నేను చేసుకుంటా అంటే సరిగ్గా ఆమె అభిప్రాయం ఏంది మనం ఎందుకు వద్దామని ఆమె ఆమె బ్రేక్ చేసి ఇంకా మ్యారేజ్ చేసిన.
హ్మ్. హ్మ్. హుహుహు.
మ్యారేజ్ ఇప్పుడు తల్లి ఏం చేస్తుందంటే తనను కూడా అలా కన్వర్ట్ చేసింది నాకు తెలవకుండా.
హ్మ్. అయ్యో! హ్మ్.
సరే తల్లితో పాటు చర్చికి పోతుంది అనుకుంటున్నా కానీ కన్వర్ట్ అయిన సంగతి నాకు తెలియదు, బాపిస్తం తీసుకున్న సంగతి.
హ్మ్. హుహు.
తర్వాత ఇది మూడు నాలుగు మూడు నాలుగు నెలల క్రితం నాకు ఇది తెలిసింది.
హ్మ్.
ఇప్పుడేముంటది, నాకు చర్చి తరపున అబ్బాయే కావాలి, చర్చి తరపున అబ్బాయే బీటెక్ కావాలి, ఏది సాఫ్ట్వేర్ సైడు ప్లస్ ఆ మతం సంబంధించిన అబ్బాయి అంటే నేను ఏడెతకాలి.
హ్మ్. హ్మ్.
మొన్న చిన్నమ్మాయి మ్యారేజ్ అయ్యేటప్పుడు కూడా వాళ్ళు ఈమె క్రిస్టియన్స్ ప్రకారం మ్యారేజ్ అయిపోతే వాళ్ళు ఒప్పుకోలే. పిచ్చి పిచ్చి నగరాలు చేయకాకు, మేము హిందువులం, నువ్వు కూడా హిందువు, మొన్నటిదాకా హిందువులం, ఇలా ఐదారేళ్ళు అలా దిగినాక ఇలా పెద్ద ఇది మాట్లాడుతున్నావు, నువ్వు బొట్టు పెట్టుకోవాలి అదే నలుగురు ఆడక్కలు అందరూ అంటే అప్పుడు బొట్టు పెట్టుకుంది మా మిస్సెస్.
హుహుహు. హుహుహు.
ఏంటంటే ఎందుకంటే అలా దిగిన వాళ్ళంటే ఏదో ఒకటి వదిలిపెట్టాలంట, బొట్టు వదిలిపెట్టింది. ఇప్పుడు ఆడ మనిషి బొట్టు పెడితే అందం.
మొగుడిని వదిలిపెట్టమనొచ్చు కదండీ శుభ్రంగా. పాస్టర్ గారి పెళ్ళాన్ని మొగుడిని వదిలిపెట్టనొచ్చుగా పాస్టర్ గారి పెళ్ళాన్ని.
బాబాయ్ బాబాయ్ నీకు విషయం చెప్పనా బాబాయ్?
నేను అన్నా మరి బొట్టు వదిలిపెట్టేటప్పుడు మొగనే వదిలిపెట్టరాదా నేను అట్లా కూడా అన్నా.
<chuckles> ఆ! ఆ!
మరి నా పేరు మీద నేను ఒక నీకు నీకు లైసెన్స్ ఇచ్చిన కదా, ఆ లైసెన్స్ నాది నాకు ఇచ్చి నువ్వు పోయి అలానే ఉండిపో, ఎందుకు మరి నాకాడ నువ్వు అందమైన ముఖం నీది, నా భార్య ఎందుకంటే అందంగానే ఉంటుంది, అందమైన ముఖాన్ని నుదుట బొట్టు లేకపోతే ముండస్త్రాలు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది.
ఆ! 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 కరెక్ట్ మాటడిగారు మీరు. హ్మ్. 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 హ్మ్.
బాబాయ్ అది కాదు కానీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సరే మాట
అన్నా గోపేనా బాబాయ్ తోటి మోటివేషన్ చేసిన బాబాయ్ కొన్ని క్వశ్చన్లు వేసిండు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఏం క్వశ్చన్లు వేసిండంటే ఏది కుంతిదేవి సంథింగ్ సంథింగ్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆల్రెడీ నేను నాకు చెప్పకు, నేను ఆల్రెడీ యూట్యూబ్లో విన్నా.
కుంతీదేవి. ఆ! ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
బాబాయ్ ఒక్క ఒక్క నిమిషం అన్న, నువ్వు లైన్లో ఉండు. బాబాయ్ నీకు వచ్చిన డౌట్ అడుగు అంతే.
ఆ! డౌట్ అడగండి పర్వాలేదు.
ఏ పాస్టర్లు అడిగిన డౌట్ని గోపెన్నతో మాట్లాడు అంతే.
హ్మ్.
సరే సరే,
నీకు అర్థమైందా?
హ్మ్. అయితే నీకు వీలుంటే పాస్టర్ గారికి చెయ్యి. పాస్టర్ గారికి చెప్తా కరెక్ట్‌గా నేను.
వాళ్ళు ఏదో నేను మా
పాస్టర్ ఎప్పుడు ఉండడన్నా బాబాయ్ ఏంటంటే డైలమాలో ఉన్నాడన్న.
హ్మ్. హ్మ్.
పాస్టర్ ఎప్పుడు వాళ్ళు నేను ఆల్రెడీ ముగ్గురు మార్చిన.
హ్మ్.
బాబాయ్ ఏమన్నా నాకు ఉల్టా క్వశ్చన్ వేస్తుంటే నేను ఇంకా బాబాయ్ మా సొంతం బాబాయ్ అనుకుంటాను.
హ్మ్.
బాబాయ్ నేను చెప్తే నమ్మడు మా బాబాయ్.
హుహు.
అందుకనే ఇప్పుడు నీ నేనేమడుగుతానంటే బాబాయ్ని, నీకు వచ్చిన డౌట్ ఏందో అడుగు ఫస్ట్, తర్వాత మన పిన్నాం గురించి కానీ తర్వాత గురించి తర్వాత మాట్లాడదాం మనం.
అంతే. అంతే. హ్మ్.
అవన్నీ నేను డిస్కషన్ చేస్తాను మా పిన్నాంతోటి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఏంటంటే నీకున్న డౌట్ ఏందో అడుగు.
అడుగు. అడుగు. ఖచ్చితంగా అడగాలి.
వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పాస్టర్లు ఏం చేస్తారు తెలుసానా,
హ్మ్.
మన మరి అమ్మ లంజ అంటే ఈ నమ్మరు.
ఆ!
ఆడ ఏసుగాడు ఎట్లా పుట్టిందో తెలియదు, ఆ మూడు మేకలు ఎట్లా పీకున్నాడు పీకోలేక ఎట్లా బతికిండో వీళ్ళకి తెలియదు.
హ్మ్. తె ఎవరికీ తెలవదసలు. బయట చెప్పరు కదా! అయన్నీ పాస్టర్‌లు.
మనం చెప్తున్నా వీళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు నేను చెప్పిన అనుకో వీళ్ళకి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చెప్పే విధానంలో చెప్పు. ఎట్లా అంటే అరే ఈ విధంగా పుట్టితే ఈ విధంగా, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు కన్యా అనేది ఏ విధంగా ఉంటుందన్న, ఇప్పుడు చెక్ చేస్తే తొమ్మిది నెలలు గర్భం మోస్తే ఆమె కన్యాపురం ఏడు ఉంటుందన్న, ఎవరో చెక్ చేసినా కన్యాపురం పోయేది.
హ్మ్. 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 పిల్లలు. అసలు అట్లా కాదు. ముందర డెలివరీ అయిపోయిన తర్వాత కన్నెపొర ఎందుకుంటది ఇంకా? మళ్ళీ యోసేపుతో మళ్ళీ యోసేపుతో నాలుగు సంవత్సరాలు కాపురం చే నలుగురు పిల్లల్ని కన్నది.
ఒక్కసారి బాబా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు నీకు డౌట్ అడుగు ఫస్ట్.
హ్మ్.
నేను నాకు డౌట్ గిౌట్ ఏం లేవురా
నన్ను అడిగినావా బాబాయ్, ఆ డౌట్ అన్న అడుగు, నా డౌట్
అన్నా. నేనేమన్నా అంటే గోప
హ్మ్.
అన్న అడుగు ఫస్ట్.
గోపెనా, ఇప్పుడు రాంబాబు మా బిడ్డ ఏమన్నాడంటే వాడు దొంగ, వాడు సెక్స్ పరంగా చేస్తేనే వాడు పుట్టిండని నాతోనే అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను బైబిల్ ప్రకారం నేను బైబిల్ కూడా కొన్నాళ్ళు చదివాను, నేను అబద్ధం ఆడను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నన్ను కూడా కొంతవరకు వాళ్ళు చేంజ్ చేయాలని నన్ను చేయాలని చూసిరు.
హ్మ్.
నేను
అంటే మీరొక్క నిమిషం అండి. బైబిల్‌లో ఏముంటదంటే, మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యెను అని ఉంటది. అక్కడ మహిమ అని ఉంటే మహిమ అని రాయాలి. లేదా శక్తి అంటే శక్తి అని రాయాలి. ఏమి రాయడక్కడ.
ఇప్పుడు అది నేను చెప్ప ఒక ఒక్క విషయం,
నీ డౌట్ అడుగు, మొత్తం అడుగు.
హ్మ్.
ఒక ఒక కన్యక గర్భాన పరిశుద్ధ ఆత్మతో ఆయన ఆ కడుపులో ఆయన జన్మించిండు. ఒక ఇదే పశువుల పాకలు.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ మీరు ఇంకో పాయింట్ గమనించాలా.
ఇప్పుడు వస్తాయి కరెక్ట్గా, ఇప్పుడు వస్తుంది పాయింట్.
ఆ అయితే
అసలు పశువుల పాకలో ఎందుకు పుట్టాడు?
ఈ పశువుల పాకలు ఎందుకు పుట్టాడు అనేది
ఇంట్లో పుట్టొచ్చు కదా! ఇంట్లోనే ప్రతి స్త్రీ కూడా ఈ రోజంటే హాస్పిటల్స్ వచ్చినాయి. మనం హాస్పిటల్ తీసి డెలివరీ చేపిస్తున్నాం.
ఆ రోజులు మరి వాళ్ళకు పూర్వం వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా లేవు?
పూర్వము అందరూ కూడా ఇళ్లలోనే పశువుల పాకలు ఎవరిని పశువులు పశువులు కంటాయి, పశువుల పాకలు మనుషులు ఎవరు కనరు.
ఆ, ఎవరు కనరు.
మీ వయసు ఎంతో నాకు తెలియదు కానీ
నాకు ఇప్పుడు forty nine running.
Forty nine నీకు యాక్చువల్ తెలిసే ఉంటుంది. మీ బామ్మ కానీ మీ బామ్మ పిల్లలు కానీ మీ బామ్మ కానీ మీ ముత్తాత కానీ వీళ్ళంతా కూడా ఇంట్లోనే పుట్టారు. పశువుల పాకలు ఎవరు పుట్టలేదు.
ఎవరు పుట్టలే.
లేకపోతే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు లేకపోతే చేలోను డెలివరీ అయితే పుడతారు.
ఆ
పర్టికులర్ పశువుల పాకలో యేసుని ఎందుకు పండుకోబెట్టారంటే మేరీ అయినా వేరే వాడితో కడుపు చేయించుకుంది, మొగుడికి ఇష్టం లేదు డెలివరీ ఇంట్లో డెలివరీ చేయటం, అందుకని తీసుకెళ్లి బయట పడినొక్కాడు.
ఆహా ఆ ఇప్పుడు వాస్తవేనా?
ఇప్పుడు యేసు యేసు పుట్టకని ఎక్కడ పండుకోబెట్టారు తెలిసిన యేసుని మీకు ఎక్కడ పండుకోబెట్టారు చెప్పండి?
ఇప్పుడు బయటికి నువ్వు ఉమ్, ఉమ్, పశువుల పాకలో పుట్టినప్పుడు యేసుని ఏదో ఆకాశాన నక్షత్రాలు రావడం, దూ దూ- దూతలు రావడం.
కాదు కాదు, ఎక్కడ పండుకో బిడ్డ పుట్టం కాదు కాదండి, బిడ్డ పుట్టంగానే గుడ్డలు చుట్టి పండుకోబెడతారు వేడిగా ఉండటానికి పూర్వం.
ఆ అవును. ఎత్త ఆ,
ఆ గుడ్డలు చుట్టి ఎక్కడ పండుకోబెట్టారు?
నాకు తెలియదు అది.
కుడి తొట్టులో పండుకోబెట్టారు.
ఆ తొట్లో.
కుడి తొట్టి, కుడితులు బర్రెలు కుడితి తాగుతాయి కదా.
ఆ ఆ ఆ, కుర్తి తొట్లో. ఆ
అసలు ఎవరైనా కన్న తండ్రి బతికున్న కన్న తండ్రి ఉన్నప్పుడు ఇంట్లో డెలివరీ చేయించి ఇంట్లో పండుకోబెడతాడు ఉయ్యాల్లో.
ఉమ్.
సరే, ఆ పైన గుడ్డ కట్టి ఆ గుడ్డకి ఉయ్యాల్లో పిల్లోడిని వేస్తాడు.
ఓకే గోపన్న, ఇప్పుడు ఎగ్జాక్ట్ కరెక్ట్.
ఆ ఇప్పుడు ఇష్టం భర్తకి
ఇప్పుడు ఇప్పుడు భర్త ఉన్నాక భర్త ఉన్నాక కన్య కన్య ఎట్లా వచ్చింది? భర్త ఆల్రెడీ ఆమె మ్యారేజ్ చేసుకుందిగా మేరీ.
ఇప్పుడు ఒకటండి, నలభై ఏళ్ల స్త్రీకి పెళ్ళి అవుతుందండి.
ఆ అవుతుంది.
మనం ఏం రాస్తాము? కన్యా అని రాస్తాం.
ఉమ్, ఆ,
కన్యా అంటే నిజం కన్యానా ఆమె?
కాదు, ఆల్రెడీ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి వచ్చింది.
ఇప్పుడు సినిమా సినిమాలో షకీలా ఉందండి, షకీలా తెలుసు కదా అందరికి.
ఆ ఆ, తెలుసు. ఆ
ఇప్పుడు ఆమె పెళ్లి జరిగేటప్పుడు కూడా కన్యా కన్యా వివాహం జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు రాస్తారు.
ఎగ్జాక్ట్లీ.
మరి ఇప్పుడు ఆమె కన్య అయిపోద్దా షకీలా?
కా కాదు కాదు.
ఆ స్వాతి నాయుడు పెళ్లి జరిగింది మొన్న, కన్యా అని రాశారు అక్కడ.
ఆ ఆ ఆ
కన్యాదానము అన్నారు. కన్యాదానం అంటే ఏంటి?
అంతే కదా ఇక తొలుత ఇప్పుడు
నాకు తెలియక అడుగుతున్నా, మీరు చెప్పండి. కన్యాదానం అంటే ఏంటి? అంటే షీల్డ్ ఫిగర్ అని అర్థమా?
ఇంక అంతే కదా.
ఇప్పుడు మరి షకీలా కూడా షీల్డ్ ఫిగర్ అయినా ఇప్పుడు మీరు చెప్పిన లేఖ ప్రకారం?
<laughs> ఆహా. శ- షకీల ఆ వృత్తుల నుంచే వచ్చింది.
నాకు తెలియక అడుగుతున్నా, మీరు చెప్పండి. కరెక్టేనండి. ఇప్పుడు పెళ్లి జరుగుతున్నప్పుడు
తను నమ్ముకున్న వృత్తులు, ఇప్పుడు తనైతే నమ్ముకున్న వృత్తుల నుంచే వచ్చింది. ఆమె ఆయాల దిగటం కూడా.
నే నేను కాదనట్లేదండి, ఆమెని అవమానపరచట్లేదు, ఏం కాదు.
ఉమ్, ఆ,
నేను అనే పాయింట్ ఏంటంటే, కన్య అనేప్పుడు సందర్భాల్లో పెళ్లి కాని స్త్రీని కన్యగా సంబోధిస్తారు.
ఆ, అవును.
ఆమెకు ఇంతకుముందు అబార్షన్లు అయినాయా, పది మంది పిల్లలు పుట్టారు, సంబంధం లేదు. అది కన్యా అని రాస్తారు.
లేదు లేదు.
అట్లా కన్య గర్భవతి అయిందంటే ఈమెకి ఇంతకు ముందు పెళ్లి కాలేదని అర్థం.
ఆ, ఆ,
అక్కడ ప్రదానము చేయబడిన తర్వాత అని ఉంటుంది.
ఆ,
ప్రధానం అంటే పెళ్లి చేశారో లేకపోతే ఇంకా ఏదో చూసుకున్నారో మనకైతే తెలియదు.
ఆ, ఆ.
ఆ! అయ్యే ఇదంతా కూడా ఒక కన్ఫ్యూజన్ అండి.
ఇప్పుడు
కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే మొగుడికి ఇష్టం ఉంటే డెలివరీ ఇంట్లో చేయించేవాడు, ఇంట్లో పడుకోబెట్టేవాడు.
ఆ లేదంటే అంత కష్ట కానిపోతే హాస్పిటల్ చేపిస్తారు.
మొగుడు హాస్పిటల్లో చేర్పించారు. అసలు అది తీసుకెళ్లి పశువుల పాకలో పెట్టి గుడి తొట్టులో పడుకోబెడుతుంది యేసుని దరిద్రంగా.
మరి
అంటే వాడికి ఇష్టం లేదు కదా డెలివరీ అవటం, అసలు ఆ పిల్లడు పుడితే వీడికి ఇష్టం లేదు కదా.
ఆ రోజుల్లో ఆ చరిత్ర మనకు తెలియదు కదా. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మనకు మత బోధాలు వీళ్ళు ఎలా నుంచి ఈ దొంగ పాస్టర్లు వచ్చి మనకు లేనిపోని మప్పిన పెట్టి వాళ్ళకి లాక్కొని వాళ్ళ సంఖ్యని పెంచుకోవాలి.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్లో ఎందుకు ఇప్పుడు అంత తుర్కోలు ఎందుకు ఉండాలి, వాళ్ళ దేశం ఎందుకు హిందువులు ఉండకూడదా?
ఉమ్, ఉమ్, అవునవును. అవును.
ఎవరి సామ్రాజ్యం వాడు ఎట్లా చేస్తారో ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకు ఒక సామ్రాజ్యం అనేది వాళ్ళు ఏర్పరచుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు అందుకనే ఇజ్రాయెల్ ఒకరిని కొట్టి చంపేది.
అవునవును. అసలు ఇజ్రాయెల్లో యేసు నమ్మరు ఈ రోజు కూడా.
ఆ ఇజ్రాయెల్ జరిగేది ఏంది, అంత దారుణకాండ అయింది.
ఆ, అసలు అక్కడ కనుక సువార్త చెప్తే తీసుకెళ్లి జైల్లో వేస్తారు.
ఆ
ఆ యేసు నీ కోసం చచ్చాడంటే ముందర జైల్లో కూర్చోరారా అని చెప్తున్నారు.
మనం చేసిన పాపాలకి ఆయన గొర్రె మనల్ని గొర్రె లెక్క కాసి మన
గొర్రె చీ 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 అసలు కాదండి. ఇప్పుడు మీరున్నారు, లారీతో ఒకరిని కోపంతో గుద్ది చంపుతారు, ఆడు చస్తాడు, ఆడు కుటుంబం రోడ్డున పడుతుంది.
వస్తాడు.
మీరు యేసుని నమ్ముకుంటారు, మీరు హాయిగా స్వర్గానికి వెళ్ళిపోతారు.
ఓకే, ఆ
యేసుగాడు నువ్వు మీరు లారీ గుద్దిన వాడి కుటుంబానికి చేసే న్యాయం ఏంటి? నాకు దీనికి సమాధానం కావాలి.
ఏమైంది అంతే. మరి అప్పుడు ఆ గుద్దే టైంలో కాపాడొచ్చు కదా
కాపాడొచ్చు కదా. సరే వాడు చచ్చాడు, మీరు నమ్ముకుంటే మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాడు యేసు, మీరు చేసిన పాపాలను క్షమించి.
ఆ కుటుంబాన్ని
మరి మీ ద్వారా చచ్చినోడికి ఏం న్యాయం చేస్తాడు యేసుగాడు?
అన్నాడుగా చాలా అండి. ఇప్పుడు వాడు నమ్ముకున్న పాస్టర్ భార్య మొన్న హార్ట్ అటాక్ వచ్చి వచ్చింది, మరి కాపాడొచ్చు కదా.
ఉమ్. మరి ఈడే ఈ పాస్టర్ గాడు ఏం బిగుతున్నాడు? మరి యేసుగాడు కళ్ళ కనపడి చెప్పలేదు నీ పెళ్ళాన్ని చచ్చుద్దురా అని? ఆ, నీ పెళ్ళాన్ని చచ్చుద్దురా అని చెప్పలేదు యేసుగాడు?
ఆమె చెప్తూనే ఉంది, అయ్యా నన్ను హాస్పిటల్ తీసుకుపోయా హాస్పిటల్ తీసుకుపోయి అంటే ఏ నార్మల్ నొప్పి ఎప్పుడు వచ్చే నొప్పి కదా, టాబ్లెట్స్ ఇస్తే తగ్గిపోతాని ఆలోచించి టాబ్లెట్స్ అయిపోయినావు.
ఆ, ఆ,
కానీ ఆమె నొప్పి ఎలాంటిదో నువ్వు ఆలోచించినావా? మరి ఆ దేవుడు అన్న తొలగియాలి కదా, నువ్వు నమ్ముకున్న దేవుడు తొలగియాలి కదా.
ఆ, అవును కరెక్ట్ అండి, ఇది మాత్రం కరెక్ట్ ప్రశ్న అడిగారు. ఆ,
నువ్వు ఇవాళ ఒక సంఘం నువ్వు నడుపుతున్నావు, ఇలా నీ ఇంట్లో నీ భార్యని చక్కగా నువ్వు చూసుకోలేకపోయినా సంఘాన్ని నువ్వేం ఏం నడుపుతావు, నువ్వేం నడపగలుగుతావు?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమనంటే నా భార్య దేవుని కాడికి పోయింది, దేవుని కాడికి పోయింది, దేవుని కాడికి పోలే, నువ్వు చేసినావు, నువ్వు చంపినావు నీ దేవుడు.
ఎందుకు పోయింది? అది ఆ, నువ్వు చంపినావు కరెక్ట్ అండి, ఇది ఇది కరెక్ట్ మాట అడిగారు మీరు.
ఆమె చెప్తూనే ఉంది నా హెల్త్ బాగలేదయా, నాకు ఇట్లా ఉన్నది, ఆమెకు షుగర్ బీపీ ఆ పేషెంట్ ఆమె.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ టయానికి గోలు కూడా దొరకలేదంట కొడుక్కి, రెగ్యులర్గా వేసే గోలు కూడా దొరకలేదంట.
ఉమ్. అవును, అసలు ఇవన్నీ కాదండి, ప్రార్థన చేసి తగ్గించనొచ్చుగా.
మరి నువ్వు పాస్టర్ నువ్వు
ఇప్పుడు మీకు రోగం వస్తే మీ ఇంట్లో వచ్చి ప్రార్థన చేసి తగ్గిస్తున్నాడు. అలానే వాడి కొంపలో మరి వాడి పెళ్ళానికి వచ్చినప్పుడు ప్రార్థన చేసి ఆమె తగ్గించుగా, నొప్పి గుద్ద నొప్పి గుండె నొప్పి తగ్గించుగా.
సో గోపన్న సో ఇవన్నీ నా మైండ్లో కూర్చో కూర్చున్నాయి. కూర్చున్నాక ఆయన నన్ను నాలుగైదు సార్లు నన్ను అడిగిండు, నాలుగైదు సార్లు
ఉమ్. సరే, ఇప్పుడు ఎప్పుడైనా మీరు డిస్కషన్ పెట్టినప్పుడు నన్ను కూడా పిలవండి, నేను కూడా వస్తాను.
అడిగితే నేను అన్నా, పాస్టర్ గారు నేను ఒకటికి మూడు సార్లు మీకు చెప్పిన, నేను రాను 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 నీకు మూడు సార్లు చెప్పిన.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ నేను రావాలి, నేను అలా దిగాలంటే ఒక వారం ఇళ్ళ నా దాంట్లోకి రా, నీ జన్మంతా నేను అలానే ఉంటాను అన్న.
ఉమ్,
నా లైఫ్ నా లైఫ్ నీ చనిపోయిన దాకా మీ యేసు ప్రభు నమ్ముకుని నేను అలానే ఉంటా, ఒక వారం నా హిందువులకు రాని అన్న.
అవసరం లేదండి, నా మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాను, నేను కూడా వచ్చేస్తాను మీతో పాటు. మూడు ప్రశ్నలే నేను అడిగేది.
ఇప్పుడు ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో, నేనెంతో ప్రేమతోటి ఎటు పోయినా, తిరుపతి పోయినా, యాదగిరిగుట్ట పోయినా, ఎక్కడ పోయినా ఒక దేవుని పటం కొనుక్కొచ్చుకుంటా గుర్తింపుగా తెచ్చుకొని నా ఇంట్లో పెట్టుకొని పూజ నిత్యం పూజించుకుంటాం మేము. అలాంటిది నా భార్య అలా దిగి నా ఇంట్లో ఉన్న పటాల్ని జల్దీలు కల్పించింది నా ముందల.
అది చూసారా, అది పైశాచికత్వం అంటే అది.
ఇప్పుడు నేను ఇంకో విషయం, నా భార్య తప్పు చేస్తుంది అంటలేను, పోతుంది. ఇప్పుడు వందల మందిలో పోతున్నారు, చర్చిలో కూర్చుంటూ ఆయన చెప్పిన మాటలు ఈయన వస్తుంది ఇంటికి. చర్చిలో తప్పు చేస్తున్నాయి నాకు, అందుకనే నేను చర్చి అంటేనే నా ఇంట్లో నాకు తగిన ఏంటంటే నేను తాగుతా, ఇరవై నాలుగు గంటలు తాగుతా, నేను డ్యూటీ పోస్తాను, నేను నేను దాదాపు రెండు నెలలు డ్యూటీ చేస్తే అరవై డెబ్బై వేలు సంపాదిస్తా అన్న గోపన్న. నాకు ఏనాడు నాకు పెళ్లి దాదాపు ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నా పెళ్లి అయ్యి ఏనాడు పావులు దాచిపెట్టుకున్న అలవాటు నాకు కాలేదు. ప్రతి పావులు నా భార్య చేతిలో పోయాలి అంటే నా స్వభావం అలాంటిది. పోసినాక తర్వాత నా ఖర్చులకి అమ్మ డబ్బులు అంటే ఇంకా గొడవ, ఇక నువ్వు సంపాదించుకొచ్చిన మొత్తం నీకు ఇచ్చుకుంటే పోతే మాకు మిగిలి, అరే నీకు సంపాదించి అరవై డెబ్బై వేలు పోసినాక ఒక ఐదు వేలు నెలంతా ఉంటా కదా అయ్యా, ఊక మమ్మల్ని అడగ ఐదు వేలు తీసుకో, నెలంతా ఖర్చు పెట్టుకో, తర్వాత నీ ఇష్టం, ఈ నెలలో మళ్ళీ ఎప్పుడు పోతావు నీ ఇష్టం డ్యూటీ పో అని నన్ను అడగనే అనాలి. అరే మొత్తం నీకు చేతిలో పోసినాక నేను సరే ఒక ఫ్రెండ్ కలిసిండు, ఫర్ ఎగ్జాంపుల్ రాంబాబు కలిసిండు, ఊరికి వచ్చిండు, బాబాయ్ ఏం చేస్తున్నావు అంటే ఇంట్లో ఉన్నా బయట అంటే సరే రోడ్డు మీదకి రా అంటాడు, పోతాం, రాంబాబు ఒప్పిస్తాడు. ఒప్పిస్తే మాత్రం నువ్వు బయట దాచిపెట్టుకొని వచ్చినావు, మీ ఇంట్లో మమ్మల్ని అడుగుతున్నావు, అరే తాగేటోడు ఏ విధంగా తాగుతావు? ఇప్పుడు నువ్వు ఆ సారాయి కొట్టు మీద ఆయన చెప్పిన బాబాయ్ నేను లారీ మీద చేస్తా, నాకు డ్యూటీ దిగినాక నాకు ఎంతైనా అంత నువ్వు పోయి, నేను డ్యూటీలో ఉండగా నెంబర్ నీకు ఫోన్ పే చేస్తా అని నేను మాట్లాడుకొని అక్కడ పోయి నేను తాగొస్తా. నువ్వు ప్రతిరోజు తాగొస్తున్నావు ప్రతిరోజు తాగొస్తున్నావు అని నేను నాకు మొన్న ఇదే గొడవ అయింది, ఇదే గొడవ చర్చ పాస్ దాకా పోయింది. ఏంది అసలు ఏంది ప్రాబ్లం కోటేశ్వరరావు అని అడిగిండు. నాకు ఒకటే ప్రాబ్లం, ఆ ప్రాబ్లం మా అంత మటుకు నేను మందు మా అంత అని చెప్పాను. ఏంది అన్నాడు, నా భార్య చర్చి మానాలి, మాంతనే నేను మందు మాంత, అది మానకపోతే నేను మానను.
అంటే ఏమన్నాడు?
ఇక ఇది నేను చెప్పేది కాదు కానీ మీ ఇంట్లో పోయి మీ భార్య భర్తలు మాట్లాడుకోపోరి అన్నాడు. చర్చి దాకా ఎందుకు రావాల్సి వచ్చిన అవసరం ఏంది? నా భార్య నీకు చర్చి కాడికి రావాల్సిన అవసరం ఏంది? నువ్వేం చెప్తావు న్యాయం నాకు? భార్య భర్తలకు ఏం న్యాయం చెప్తావు నువ్వు? రాత్రి గొడవ అయింది, ఇష్యూ అయింది, దేని వల్ల అయింది? మాకు ఇప్పుడు ఇప్పుడు నెల పదిహేను నుంచి మాకు భార్య భర్తలు మాకు సంఘర్షణ లేదు. నా బాధ ఏమని చెప్పుకోను?
అవును,
ఇలాంటి చాలా కుటుంబంలో చాలా ఉంటాయి అన్ని వచ్చి ప్రతి వచ్చి నీ చర్చలు చెప్పాలనా? నీ భార్య భర్తలు మీరు అర్థం చేసుకుంటారా? ఇక ఇవన్నీ అడిగిన ఇవన్నీ అడిగినాకనే చెల్లె పార్వతి ఇంటికి పో, కోటేసి వస్తాడు కానీ నువ్వు ఇంటికి పో అని సరే సరే చెప్పి ఇంటికి పంపించి మళ్ళీ మళ్ళా చర్చిలు ఏం చెప్తారు? భర్తని మంచిగా చూసుకోవాలి, మా భర్త భార్య మంచిగా చూసుకోవాలి, కానీ భర్త భార్య మటుకు ఖాళీగా ఉండదు.
ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కావట్లేదు.
అవునవును.
సో నేను అందుకని నేను చెప్పిన పాస్టర్ నేను తాగుబోతుని పచ్చ నేను ఏంటంటే
వాళ్ళు ఏ సైజ్ చెప్పి మాన్పియచ్చుగా మరి.
ఆ నా ఇప్పుడు నన్ను నా భార్యని అలా లాగిరు, నువ్వు వచ్చి ఇలా చేరితే నీ నీ భర్త మాంతరని నా భార్యకి మీరు చెప్పి లాగిరే, మరి ఏంది మానలేగా, మరి నన్ను మారి చూపెట్టరే.
<laughs> మంచి మాట అడిగారండి, మంచి మాట అడిగారు.
ఇలా నా భార్య కాకుండా నా బిడ్డ కూడా కన్వర్ట్ చేసినావు నువ్వు, ఎట్లా ఏ రకంగా నువ్వు నాకు చెప్పకుండా ఎట్లా ఇచ్చినావు? నీకు డాడీ ఉండమ్మా, నేను చెప్పినమ్మా అప్పటికే, నాకు తెలవకుండా మీరు కాక అల్లగాక మమత నువ్వు కన్వర్ట్ అయినావు అనుకో, నా నా నుంచి నీకు పావలా ఆశించకూడదు, నా నా దాంట్లో నీకు పావలా గుంట భూమి కూడా ఇయ్యను, నీకు సంబంధించిన చర్చలను పోయి చేసుకో, నాకు సంబంధం లేని చెప్పిన.
ఓకే.
హిందూ సంప్రదాయ మనం హిందువులు పుట్టినాం, ఇప్పుడు నా యాభై ఏళ్ళ దాకా వస్తున్న నీకు హిందువులనే ఉన్నా, నువ్వు హిందూ మఠ పుట్టిన దానివి, హిందువు లెక్కన ప్రవర్తించు, అంతేగాని నాకు తెలవ ఇంట్లో తల్లిదండ్రి తండ్రి తెలవకుండా నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా కన్వర్ట్ అయినావు నాకు అదొకటి చెప్పు.
బాబాయ్ బాబాయ్ నేను ఒకటి అడుగుతా అన్నా గోపనా, ఒక్క నిమిషం. ఇందాక ఒక డౌట్ అడిగింది కదా, ఇట్లాంటి వస్తూనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి, కానీ నువ్వు ఒక డౌట్ అడిగింది కదా బాబాయ్, నీ డౌట్ క్లారిఫికేషన్ చేసుకో బాబాయ్. ఎందుకంటే రేపు నాడు పిన్నాం కాదు ఇంకా వేరే వాడు వచ్చి కూడా సమాధానం చెప్పగలుగుతావు బాబాయ్. నీకు ఫస్ట్ నీ డౌట్ ఏంది, నీకు ఎవడైతే ఏ డౌట్ పెట్టిండో ఆ డౌట్ అడుగు అన్నని, అంతే. నీ ప్రాబ్లం చెప్పకు.
నేనైతే ఒకరిని ఒకరినైతే నేను
అది కాదు బాబాయ్,
నేను ఏంటంటే నాకు తెలిసిన వరకు ఎవడు అడిగేది నేనే నీకు అడుగుతున్నానే, నేను ఎక్స్ప్లెయిన్ నీకు
నన్ను అడిగేదేదో గోపెనన్ను అడుగు, నన్ను అడిగేదో గోపెనన్ను అడుగు.
చెప్తుంది
గోపెనా, ఇందాక అన్న నన్ను ఒక క్వశ్చన్ అడిగిండు,
ఇప్పుడు నేను గోపెన్నతో మాట్లాడుతుంది
మాట్లాడు అన్న. ఓకే
అన్న అన్న ఏం లే, ఇప్పుడు మనము పాస్టర్ని మనం ఒకరిని విమర్శించేటప్పుడు వాడు కూడా మన దాంట్లో లోతులు ఎదుకుతాడు.
గదే అడుగు ఫస్ట్.
ఇప్పుడు లోతులు ఎదికినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన రాంబాబు ఏమంటుండు, అది అది కన్యక ఎట్లయింది, అది మొగుడు పండింది కన్యక ఎట్లయింది, వాడు ఎట్లా పుట్టిండు, దాని తండ్రి వాడు అని అడిగింది.
నువ్వు పది మందికి చెప్తావు పోయి.
అటు అట్టా సందర్భంలో వాడు కూడా మన లోతులు ఎదికి మనల్ని కూడా ప్రశ్నించ ప్రశ్నిస్తాడు.
అంటే నిజం ఆధారం చూపించి మాట్లాడాలి.
ఆధారం ఇప్పుడు నా దేవుని నిందించినావు, మరి నీ దేవుని సొక్కమా, నీ దేవుళ్ళ చేయలేరా అన్నట్టు ఎవరైనా మనం అడుగుతాం. ఆలి సుగ్రీవులు ఎవరు? ఇద్దరు అన్నదమ్ములే కదా.
అవును,
ఆలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములే. మరి సుగ్రీవుడు ఆలి ఆయన భార్య ఉండగా వీని పిల్లని వాడు ఎట్లా పెట్టుకుండు?
అందుకే కదా చచ్చింది.
ఇనా ఇనానా నేను వాడిని అడిగిన డౌట్ వానికి చెప్పింది ఇది. ఇంకోటి, ఇప్పుడు కుంతిదేవి పోయి సముద్రాన పొద్దున్న ఇది తెల్లతెల్లవారుజామున పోయి కుంతిదేవి పోయి సముద్రం పక్కన స్నానం చేసి సూర్య భగవానికి నమస్కారం చేసుకుంది. చేసుకున్నప్పుడు సూర్యుడు ఎర్రగా నిండుగా పడతాడు. అగబడ్డప్పుడు ఈమె యామోహిస్తుంది, అబ్బా ఇలాంటి కొడుకు
తప్పు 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 తప్పండి తప్పు. మీకు ఇవన్నీ ఎవరో కల్పించి చెప్పారు అసలు.
ఇనానా
దా ఆ, ఆమె ఎందుకు అడుగుతుందంటే, కాదు కాదు కర్ణుడు చెప్తాను, నేను చెప్తాను నేను చెప్తాను.
లే లే నేను చెప్పేది నేను. అయితే ఇప్పుడు మరి కరు కర్ణుడు ఎట్లా కర్ణుడు ఎట్లా పుట్టిండు? ఆ
ఈమె ఒక మహర్షికి, దుర్వాస మహర్షి అని ఒక మహర్షి ఉంటాడు. ఆయన చాలా కోపిష్టి అనమాట. ఆయనకి బాగా సేవలు చేస్తుంది ఈయన ఈమె.
సేవలు చేసినప్పుడు నీకేం వరం కావాలో కోరుకో అంటాడు. కోరుకో అంటే ఆ నా నేను గర్భవతి, ఎవరు దేవుణ్ణి కోరుకుంటే వాళ్ళు వచ్చి నా గర్భ నన్ను గర్భవతిని చేయ గర్భవతిగా ఉండాలి అని కోరుకుంటుంది ఆమె. సరే అని చెప్పి ఫస్ట్ అసలు ఈ మంత్రం పనిచేస్తా పనిచేయదా అని చెప్పి ఒక రోజు బయటికి వెళ్ళినప్పుడు ఆమె టెస్ట్ చేసుకుంటుంది. సూర్యుని ప్రార్థిస్తుంది, నేను గర్భవతిని కావాలి అని చెప్పి. గర్భవతి అంటే కడుపు కాదు, ఒక పిల్లవాడిని నాకు కావాలి అని కోరుకుంటుంది ఆమె.
గర్భవతి కోరుకునేది ఏంది? పిల్లవాడు కావాలనే కదా.
అవును, అదే చెప్తున్నాను వినండి. అయితే ఈయన సూర్యుడు ఏం చేస్తాడు, సూర్యుడి దగ్గర ఒక రాక్షసుడు ఉంటాడు. వాడు పోయిన జన్మలో వాడు వెయ్యి కవచ కొండలాలు ఉంటాయి వాడికి.
ఓకే.
ఆ సద్భవుడు ఏముందో వాడు, వాడి పేరు, రాక్షసుడి పేరు. ఆ వెయ్యి కవచ కొండలాల్లో అంటే వాడు సూర్యుడి చేత వరం పొందుతాడు. నేను ఎవరి చేత నాకు వెయ్యి కవచ కొండలాలు కావాలి, ఎవరు వచ్చి వీటిని ఛేదించినా సరే నేను లాస్ట్ లో ఒక కవచ కొండలో ఉన్నప్పుడు నన్ను వచ్చి రక్షించి తీసుకెళ్లిపోవాలంటాడు. సరే, నరనారాయణులు ఏం చేస్తారంటే ఈయన్ని ఈ సద్భవుడు ఉద్భవుడు సద్భవుడు వాడి పేరు ఉంది, వాడిని రాక్షసుని వీళ్ళు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచ కొండలాలు ఛేదిస్తారు. ఇంకా ఆ రాక్షసుడి దగ్గర ఒకే ఒక కవచ కొండలో ఉంటుంది అనమాట.
ఓకే.
దానిని ఛేదించి చంపే లోపల సూర్యుడు వచ్చి నెత్తుకుపోతాడు ఈ రాక్షసుణ్ణి.
ఆహా.
రాక్షసుని తీసుకెళ్లి ఆయన దగ్గర పెట్టుకుంటాడు చిన్న పిల్లవాడిగా చేసి. అయితే కుంతీదేవి నాకు ఒక బిడ్డను కావాలన్నప్పుడు ఏం చేస్తాడంటే ఆ బిడ్డ యొక్క తేజస్సు ఈమె గర్భంలోకి ప్రవేశపెడతాడు.
ఆహా. ఏది కుంతిదేవి గర్భంలో
ప్రవేశ ప్రవేశపెడతాడు. ప్రవేశపెట్టి ఆ తేజస్సును మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఈ పిల్లవాళ్ళు ప్రవేశపెట్టి ఈ బిడ్డను ఆమె చేతిలో పెడతాడు. అంతేగాని కుంతీమాత ఎక్కడా కూడా నవమాసాలు మోసి కన్నట్టు భాగ భారతంలో ఎక్కడా లేదు.
లేదు. అప్పుడు ఏంటంటే అప్పుడు గడియలు తొమ్మిది గడియలు అంటారు.
ఉమ్. ఆ అవునవును.
ఇప్పుడు మనకేం నవమాసాలు అంటే తొమ్మిది మాసాలు.
సెకండ్ ఆ సెకండ్స్ సెకండ్స్ గడియ అంటే ఒక గడియ అంటే ఒక సెకండ్.
అప్పుడేం ఆ అక్కడ అప్పుడు అట్లా తొమ్మిది గడియల్లో ఆమె డెలివరీ కావడం.
ఆ డెలివరీ కాదు అది. ఆ తేజస్సుని తేజస్సుని తీసుకొచ్చి ఈ ఉమ్,
ఇప్పుడు అన్నా నీకు ఇంత వివరంగా నీకు తెలుసు బట్టి నువ్వు ఆ ఆ రూపం ఎలా వచ్చి నీకు తెలుసు.
ఉమ్,
కానీ ఇదే ఇప్పుడు వాడు ఎదుట నన్ను మబ్బిన పెట్టాలంటే వాడు నాకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడు కదా,
ఉమ్, వాడికి తెలియదు కదా, వాడికి తెలిస్తే కదా నీకు చెప్పటానికి.
వాడి వాడు తెలియదు కదా.
నువ్వు
ఆ
ఉమ్.
తెలుసుకో బాబాయ్, నువ్వు తెలుసుకో.
ఇప్పుడు వంద కవచకుండాలు ఒక వాని కాడ ఉన్నాయని నువ్వు నాకు తెలియజేపరిచినావు.
వెయ్యి వెయ్యి కవచ కుండలాలు.
ఆ వెయ్యి వెయ్యి కవచ కుండలాలలో మొత్తం తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవ కవచ కుండాలు ఇది అయిపోయినాక లాస్ట్ లో ఉన్నప్పుడు సూర్యుడు అతను తీసుకొని పోయినని మీరు అన్నారు.
ఉమ్. అవును, సద్భవుడు అనే రాక్షసుడు.
అంత వివరం వాడు పాస్టర్ చెప్తాడా? పాస్టర్ చెప్తాడా?
చెప్పడు, వాడి బొంద వాడికేం తెలుసు,
వాడు తెలియదు కదా.
అసలు వాడు చదివిందిగా
వాడి వాడికేం తెలుసు వాడు బొంద.
ఆ ఇప్పుడు ఆ వాడు మనల్ని మబ్బిన పెడతానికి అంతే అంటాడు.
తెలవడానికి.
మా మమ్మల్ని మా మా దేవుని మీరు విమర్శించినప్పుడు
వాడు వాడు
తెలుసుకో బాబాయ్,
ఇలాంటి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు వాడు గమ్మున మళ్ళీ నోరెత్తకుండా ఉంటాడు వాడు.
అందుకే కదా నాకు పట్టించమన్నది నేను. ఉమ్,
ఇప్పుడు నేను పట్టేయాలంటే ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ నా లెక్కనే ఇంకో పది మందికి వస్తే పది మందికి ఇట్లా ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ పోతుంటే వాళ్ళది ఏందో వాళ్ళది మనం ఇది చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్,
కానీ నా ఒక్కనే వచ్చిన డౌట్ని నేను ఒక నీకు అంటూ చెప్పినా నువ్వు నాకు క్లారిఫై చేసినావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిగతా వంద మందికి ఒకటి క్లారిఫై చేయాలి.
అయితే అప్పుడు కుంతీమాత ఏం చేస్తుందంటే బిడ్డను చేతిలో పట్టుకొని, ఈ బిడ్డను కనుక నేను తీసుకెళ్తే మళ్ళీ నాకు అపనింద వస్తుంది అని చెప్పి ఆ బిడ్డను ఓ పెట్టిలో పెట్టి వదిలేస్తుంది అంతే.
నీకు చేసి చాలు బాబాయ్, నీకు తెలవాలి చాలు.
అదే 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 కరోనాని
ఆ ఆ అంతేగాని ఆమె డెలివరీ అయిపోయి, ఆమె డెలివరీ ఇప్పుడు నవమాసాలు మోసి డెలివరీ అయిపోతే అప్పుడు ఆ దాంట్లో ఉన్న చిలకత్తెలందరూ చూస్తారు కదా కడుపు వస్తే. మీరు గమనించాల్సింది ఏంటంటే నిజంగా కనుక ఆమె అలా గర్భవతి అయితే ఆమె నవమాసాలు మోసి కన్నట్టు మనకు రాయాలి భారతంలో. ఎక్కడ ఎక్కడా లేదు అసలు.
ఎక్కడ లేదు, అది లేదు. ఆ వా
ఆమె కానీ యేసుని మాత్రం వాళ్ళమ్మ నవమాసాలు మోసి కన్నది యేసుని. ఆ మహిమతో అన్నప్పుడు మనకేం చూపించాలి? మహిమని ఎలా చూపించాలి? మహిమని ఎట్లా తెలుస్తుంది? మనం చేయలేని పని దేవుడు చేస్తే అది మహిమ రూపేణ తెలుస్తుంది మనకి.
అవును, సామాన్య మానరాలు కదా ఆమెకు మహిమలు ఎక్కడ ఎక్కడి ఆమెకి మాతకి మేరీకి సామాన్య మామూరాలే కదా ఆమె.
ఎవరికి ఎవరికి మేరీ కంటే ఇప్పుడు దేవుడు ఒక పని చేశాడంటే, తమ్ముడు తమ్ముడు ఒక మాట, దేవుడు ఒక పని చేశాడంటే అది మెరాకిల్ గా ఉండాలి, అవునా?
మీరు పొద్దుగాల చెప్పాలి బాబాయ్, తెలుసు, తెలుసుకోవడం కోసమే చెప్పు.
అవును అవును
మెరాకిల్ అంటే ఏంది? నువ్వు నేను చేయలేని పని దేవుడు చేస్తే అది మెరాకిల్ అంటారు.
అవు ఎగ్జాక్ట్లీ.
నువ్వు నేను చేసే పని దేవుడు చేసేది మెరాకిల్ ఎందుకు అయింది?
ఇంకా ఆయన దేవుడు ఎట్లా అవుతాడు?
దేవుడు ఎట్లయితే మన నువ్వు నేను కడుపు చేస్తే తొమ్మిది నెలల పిల్లలు పుడతారు.
అవును,
అదే దేవుడు చేస్తే మెరాకిల్ అయ్యి ఎమ్మటే పుట్టాలి పిల్లోడు.
తొమ్మిది గడియలనే పుట్టాలి, తొమ్మిది నిమిషాలని.
తొమ్మిది గడియల్లో పుట్టాలి, లేదా ఒక సెకండ్ లో పుట్టాలి, రెండు సెకండ్లో పుట్టాలా, ఇరవై సెకండ్లో ముప్పై సెకండ్లో పిల్లోడు పుట్టాలా. అది మెరాకిల్ అంటే. నువ్వు నేను చేసి పిల్లోడు తొమ్మిది నాలుగు వచ్చి దేవుడు కూడా చేస్తే కదా మెరాకిల్ ఎందుకైతే? ఆలోచించు.
ఏంటంటే ఇప్పుడు మావాడు ఏంటంటే నీకు వచ్చిన డౌట్ ఏంది బాబాయ్, నీకు వచ్చిన డౌట్ నాకు వచ్చిన డౌట్ కాదురా, వాళ్ళు ఈ రకంగా వాళ్ళు అంటారు అన్నప్పుడు మనకు ఆ మన దేవుని తప్పు పట్టకుండా మనం ఎక్స్ప్లెయిన్ చేసేంత ధైర్యం మనకు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు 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 చెప్పలేడు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు నువ్వు స్పష్టంగా చెప్పినట్టు ఆ పాస్టర్ గారు చెప్పలేడు మన దేవుని గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు నాకు ఎంత కుంతిదేవి గురించి ఎంత స్పష్టంగా నాకు వివరించినావో వాడు అట్లా చెప్పలేడు.
ఉమ్,
వాని దేవుని గురించి చెప్పుకుంటాడు ఎంతసేపు ఉన్నా.
ఉమ్, ఉమ్.
నా ప్రభు మన గురు.
వాడి బొంద వాడికి ఏం తెలుసు? మా దేవుడు నీ కోసం చచ్చాడు, రక్తం కార్చాడు, నీ మొహాను ఆడు యేసు మొహాన్ని ఉమ్మేయించుకున్నాడు, రాళ్లతో కొరడాలతో కొట్టించుకున్నాడు, ఇయ్యే ఆడు చెప్పేది.
ఒక్క నిమిషం, లక్కీ ఫోన్ వస్తా ఉంది.
ఆ లక్కీ కట్.